ప్రతిరోజు మేము ఎక్కడో దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్నాం, రాత్రులైనా సరే దినాలైనా సరే, ఎన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ కాకుండా. నిన్న కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది, వెహికల్ చెకింగ్ పెట్టించినాము గడ్డి అన్నారంలో S I Naveen Kumar and staff, ఇంకా కొంతమంది టాస్క్ ఫోర్స్ వాళ్ళు కూడా ఉంటుంది దీంట్లో. ఆ టీం అంతా చెక్ చేస్తుంటే మనం ఒక బలైన వైట్ కలర్ కార్లో గాంజా వస్తుందని ఇన్ఫర్మేషన్, దాన్ని వెహికల్ చెకింగ్ వెహికల్ చెకింగ్లో పట్టుకున్నాం. దాంట్లో ఒక థర్టీ కేజీస్ గాంజా దొరికింది. దాంతోపాటు ఒక ఐదు ఐదు మంది ఉన్నారు. దానికి ఈ యొక్క వెహికల్కు ఒక పైలట్ కూడా ఉన్నాడు. ఆ పైలట్ మోటార్ సైకిల్ మీద వస్తూ అంత కవర్ చేస్తూ దాన్ని చాకచక్యంగా మా స్టాఫ్ అందరు కూడా పట్టుకున్నారు. దాంట్లో భాగంగానే ఒక ఫైవ్ మెంబర్స్ని మీకు ఇచ్చినాము. ఇది ఆత్మకూరు, ఎస్ ఆత్మకూరు నుంచి ధూల్పేట వెళ్తుంది. వాళ్ళు చెప్పిన కండిషన్ ప్రకారంగా ధూల్పేటలో అక్కడ అమ్మి చిన్న చిన్న ప్యాకెట్లు చేసి అమ్మి వాళ్ళ ఎక్కువ మొత్తానికి తీసుకోవాలని, ఇది మాత్రం వాళ్ళు ఒడిశా నుంచి తీసుకొచ్చినట్టు చెప్తున్నారు. అక్కడ చాలా తక్కువ ధరకు తెచ్చి ఇక్కడ హై రేట్స్కి ఎత్తి డబ్బుల విషయంలో బెనిఫిట్ కావాలని చెప్పేసి అమ్మడానికి తీసుకొచ్చారు హైదరాబాద్కు ధూల్పేటకు. ఈ మధ్యలోనే మనకు ఇన్ఫర్మేషన్ వచ్చి ఇది చెక్ చేస్తే పట్టుకున్నాం. వీళ్ళ ఐదుగురిని కూడా ఇంతకుముందు కేసులు ఉండే వాళ్ళకు ఒక్కొక్కరి మీద ఒకరి మీద ఐదు ఆరు కేసులు, ఒకరి మీద మూడు కేసులు, ఒకరి మీద రెండు కేసులు అట్లా ఉన్నాయి. అందరు కూడా నేర చరిత్ర గల వాళ్ళే. ఇంత ముందు కూడా దీంట్లో ఎన్డిపిఎస్ యాక్ట్లో అరెస్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ పర్టికులర్స్ అన్ని మీకు ఇచ్చినాం. వీళ్ళందరూ కూడా యాదాద్రి జిల్లా మన మోత్కూరు, తర్వాత ఆత్మకూరు, అక్కడ దగ్గర దగ్గర వాళ్ళే ఉన్నారు. ఇందులో ఒక్క రెడ్డి మాత్రం, భరత్ కుమార్ రెడ్డి మాత్రం ఇక్కడ మన మహబూబ్నగర్ జిల్లాకు చెందిన వ్యక్తి. అది వాళ్ళకి పాత పరిచయం. జైల్లో వీళ్ళందరూ ఒకటే దగ్గర ఉండేవాళ్ళు. వాళ్ళు జైల్లో కలిసి వీళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఒక ముఠాగా ఏర్పడి ఇట్లా చేసి లాభం ఎక్కువ డబ్బులు సంపాదించాలనే దురుద్దేశంతో ఈ యొక్క దానికి తీసుకొచ్చిర్రు. ఈ గంజాయి అనేది ఉంచుకున్న, తాగిన పొజిషన్లో ఉన్న, ఆ, తర్వాత ఎక్కడన్నా దాచిపెట్టిన, ట్రాన్స్పోర్ట్ చేసినా, ఏం చేసినా కూడా అది Narcotic Drugs and Psychotropic Substances Act ప్రకారం నేరం. ఇది మంచి క్వాలిటీ క్వాంటిటీలో దొరికింది. ఆ, వీళ్ళ మీద చట్టపరమైన చర్య కోసం మేము యాక్షన్ ఇనిషియేట్ చేసినాం. రిమాండ్ కూడా పంపించినాం.
ఇందులో ఏమేమి సీజ్ చేసి?
దీంట్లో ఒక థర్టీ కేజీస్ గాంజా ఉంది. తర్వాత ఒక బెలనో ఆ, తెల్ల వైట్ మారుతి కారు కారు ఉంది. తర్వాత ఒక మోటార్ సైకిల్ బైక్ ఉంది. తర్వాత ఐదు సెల్ ఫోన్లు ఉన్నాయి. ఫైవ్ మెంబర్స్
పైలట్ ఎవరు సార్ ఇందులో?
దీంట్లో పైలట్ ఎవరు? జిట్టా కిరణ్ అని పైలట్ ఉన్నాడు మోత్కూర్ దగ్గర. వాళ్ళు అది అట్లా అక్కడ తీసుకొని ఇక్కడ అమ్మడానికి వాళ్ళతో మాట్లాడినట్టుంది. అందరు కన్జ్యూమింగ్ కోసం అమ్మాలని చెప్పేసి దాంట్లో ప- ఆ, న్యూ ఇయర్ కూడా వస్తుంది కాబట్టి ఎక్కువ డిమాండ్ ఉంటుందని ఉద్దేశంతో చేస్తుంది.
కూడా గాంజానేనా? ప్రొఫెషనల్ సార్ అది.
ప్రొఫెషనల్స్. జనగామ జిల్లాలో ఆ, ఇప్పుడున్న ప్ర- జనగాంలో వాళ్ళందరూ కలిసిండ్రు జైల్లో
జనగాం జైల్లో కలుపుతున్నారు.
కలిసింది.